హలో అండి, ఇవాళ మన షూట్ వచ్చేసి వినాయకుడి విగ్రహం తీసుకుందామని వచ్చానండి. జేఎన్టీ దగ్గర మీకు కూడా చూపిస్తున్నాను, చూసేయండి. మనకి ఇక్కడ అపార్ట్మెంట్స్ కానీ, మామూలుగా ఇంట్లో కానీ, మనకు పెద్ద సైజు విగ్రహాలు కానీ, ఇలా చిన్న సైజు విగ్రహాలు కానీ, మట్టి విగ్రహాలు కానీ, కలర్ తో తయారు చేసిన విగ్రహాలు కానీ, కలర్ విగ్రహాలు కానీ అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి ఇది వచ్చేసి జేఎన్టీ రోడ్ లోనే ఉన్నాయి. జేఎన్టీ రోడ్ లో అయితే విగ్రహం కలెక్షన్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి. నేను తీసుకున్నామని వస్తే మేడం వీడియో చేసి యూట్యూబ్ లో పెట్టండి మేడం అని కూడా అడిగారు. దానికోసం అని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను, ఒకసారి అయితే చూసేయండి. ఈ విగ్రహం కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. జేఎన్టీ దగ్గరేనండి. ఇవి వచ్చేసి మనకి జేఎన్టీ వెళ్ళే రోడ్ లో బార్కు పెట్టున్నారు, రోడ్ సైడ్ వచ్చేసి చూడండి. ఇవి వచ్చేసి మనకి కలర్ విగ్రహాలు, కలర్ విగ్రహాలు ఇలా డిజైన్ చేసి వచ్చాయి. చూడండి, డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి మనకి మట్టి విగ్రహాలు. మట్టి విగ్రహం కలెక్షన్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. మనకి విగ్రహం కలెక్షన్ వచ్చేసి ఆల్ విగ్రహాలు ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి ఏ విగ్రహం అయినా పెద్ద సైజులో కావాలన్నా, చిన్న సైజు కావాలన్నా, మీడియం సైజు కావాలన్నా మనకి వినాయకుడి విగ్రహాలు అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, వినాయకుడి విగ్రహాలు వచ్చేసి ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి మనకి మట్టి వినాయకుడు కలెక్షన్, చిన్న విగ్రహాలు మన ఇంట్లోకి ఫెరప్ చేయటానికి, మనం ఇంట్లో పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి విగ్రహం కలెక్షన్. ఇది వచ్చేసి మనకి చిన్న విగ్రహం కలెక్షన్, వినాయకుడి విగ్రహాల్లో అంబ్రెల్లాతో వచ్చింది. చూడండి, మనకు వచ్చేసి ఇది కొంచెం పెద్ద వినాయకుడు అండి. అపార్ట్మెంట్స్ లోకి అలా కావాలి అనుకునే వాళ్ళకి కూడా అవైలబుల్ గా ఉంది. ఇక్కడ జేఎన్టీ రోడ్ లో వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది వినాయకుడి విగ్రహం కలెక్షన్ అయితే. చూడండి, వినాయకుడి విగ్రహం వచ్చి చాలా బాగుంది. మనకి వీటిల్లో సైజు వారిగా కూడా అవైలబుల్ గా ఉంది. మనకి ఇది వచ్చేసి జేఎన్టీ దగ్గరేనండి. పూల మార్కెట్ కి ఆపోజిట్ లో పెట్టారు. రోడ్డుకి వైపు జేఎన్టీ వెళ్ళే వైపే ఉన్నాయి ఈ విగ్రహాలన్నీ. చూడండి, ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది విగ్రహాల కలెక్షన్ వచ్చి. చూడండి, ఈ వినాయకుడు కూడా చాలా బాగుంది. మనకి పెద్ద సైజు కానుంచి చిన్న సైజు వరకు అవైలబుల్ గా ఉన్నాయండి వినాయకుడి విగ్రహాలు వచ్చి. మనకు మట్టి విగ్రహాలు కేవలం మనకి మొత్తం మట్టితో చేసిన విగ్రహాలేనండి. కోటింగ్ కూడా మట్టి కోటింగే, కొంచెం లైట్ గా మాత్రమే కలర్ ఉంది. చూడండి, విగ్రహాలన్నీ ఎక్సలెంట్ గా ఉన్నాయి.
మనకి రేపు ఇరవై ఏడు Vinayaka చవితి కదండి, నేను తీసుకుందాం అనేసి మీకు కూడా చూపిస్తున్నాను. మనకి ఇవి జయంతి వెళ్ళే రోడ్లోనే ఉన్నాయి ఈ విగ్రహాలు. చూడండి, మనకు విగ్రహాలు కలెక్షన్ వచ్చి ఎక్సలెంట్ గా ఉన్నాయి వినాయకుడి విగ్రహాలు. చూడండి, ఇవి చిన్న విగ్రహాలు, మనకి ఇంట్లో పెట్టుకోవటానికి చిన్న విగ్రహాలు కావాలని కూడా ఇలా ఉన్నాయి కలెక్షన్ అయితే. ఇదే కాదండి, మన కలర్ తో కావాలి అనుకునే వాళ్ళకు ఉన్నాయి మట్టి విగ్రహాలు కూడా ఉన్నాయి, మట్టి కోటింగ్ తో విగ్రహాలు కూడా. చూడండి, ఇలా డిజైన్ చేశారు. ఈ విగ్రహం వచ్చేసి చాలా బాగుంది కదా. మనకి దీంట్లో చిన్న సైజ్ కూడా అవైలబుల్ గా ఉంది. మనకి జేఎన్టీ రోడ్ లో వచ్చేసి విగ్రహం కలెక్షన్ ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, వినాయకుడి విగ్రహం కలెక్షన్ వచ్చేసి అయితే ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. చూడండి, ఇలా పెయింట్ వేస్తున్నారు వినాయకుడి విగ్రహానికి వచ్చేసి అయితే. చూడండి, ఈ వినాయకుడు వచ్చేసి మనకి ఇలా అంబ్రెల్లా వచ్చి వచ్చింది, చాలా బాగుంది. మనకి మట్టి వినాయకుళ్ళు అండి. చూడండి, వినాయకుడి విగ్రహాలు వచ్చి ఇవి పెద్ద విగ్రహాలు, ఇలా చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి. కవర్లు కప్పారండి, వర్షం వస్తుందని. చూడండి, ఈ విగ్రహం వచ్చి మనకి సింహం మీద కూర్చున్నట్టు వినాయకుడు వచ్చింది. ఇక్కడ వచ్చేసి మనకి జేఎన్టీ రోడ్ లో వినాయకుడి విగ్రహాలు కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి, ఈ వినాయకుడు వచ్చేసి ఇలాగ ఎలుక కోసి ఇచ్చారు, ఎలుకను కూడా వేసి ఇలా సింహం మీద కూర్చున్నట్టు చేశారు. విగ్రహం అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూడండి, వినాయకుడి విగ్రహం కలెక్షన్ వచ్చి చూడండి, వినాయకుడి విగ్రహం ఎంత బాగుందో, కనురెప్పలు గాని అది. ఇవన్నీ మనకి జేఎన్టీ రోడ్ లోనే ఉన్నాయండి. ఈ వినాయకుడి విగ్రహం కలెక్షన్ వచ్చి నేను తీసుకున్నామని వచ్చి మీకు కూడా చూపిస్తున్నాను. చూడండి, ఇలా చిన్న బొమ్మలు కూడా ఉన్నాయి వినాయకుడు. చిన్న బొమ్మలు పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా. ఇది మనకి మెయిన్ రోడ్డు మీదేనండి, అందుకే మనకు వాయిస్ కూడా డిస్టర్బెన్స్ ఉంది. చూడండి, చిన్న బొమ్మలు కూడా చాలా బాగున్నాయి. వినాయకుడి విగ్రహాలు వచ్చి ఎక్సలెంట్ గా ఉన్నాయి. జేఎన్టీ దగ్గరేనండి ఇవన్నీ వచ్చి మనకి ఇలా చూడండి, ఇలా కలర్ లో వచ్చేసి మనకి పంచ కట్టి వినాయకుడికి చాలా బాగున్నాయి. చూడండి, సింహాసనం నడిపిస్తున్నట్టు ఎక్సలెంట్ గా ఉంది. ఇది చిన్న విగ్రహాలండి. చిన్న విగ్రహం కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళకు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి.
చూడండి, కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. మనకి ఇలా కలర్ విగ్రహాలు కూడా ఉన్నాయి. చూడండి, విగ్రహం కలెక్షన్ వచ్చి ఎక్సలెంట్ గా ఉంది. మనకి ఇక్కడ వచ్చి వినాయకుడి విగ్రహం కలెక్షన్ చాలా బాగుంది. మన కలర్ విగ్రహాలు కానీ మట్టి విగ్రహాలు ఇవన్నీ మనకి ఇంట్లో పెట్టుకోవటానికి చిన్న విగ్రహాలు కలెక్షన్. చూడండి, విగ్రహం కలెక్షన్ వచ్చి ఇవి చిన్నవి కాకుండా మీడియం సైజ్ లో ఉంటాయి. త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అలాగా ఈ విగ్రహాలు. చూడండి, వినాయకుడి విగ్రహం. చూడండి, ఈ విగ్రహం వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది. ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. మనకు వచ్చేసి వినాయకుడి విగ్రహం కలెక్షన్ వచ్చేసి అయితే చూడండి, వినాయకుడి విగ్రహం ఇదంతా వచ్చేసి మనకు మట్టి విగ్రహం కలెక్షన్స్ అండి. ఇప్పుడు కెమికల్ లేకుండా మట్టిలోనే కలిసిపోతాయి కదా. ఇది మన కావాలి అంటే మన ఇంట్లో వాటర్ లో కలుపుకొనైనా మన చెట్లకు కూడా ఈ వాటర్ పోసుకోవచ్చు. ఇది కేవలం మట్టి విగ్రహం కలెక్షన్ అండి. జైంట్ వెళ్ళే రోడ్ లోనే ఉన్నాయి, ఆపోజిట్ లోనే వచ్చి ఈ విగ్రహం కలెక్షన్ అంతా మనకి ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. మనకి చిన్న విగ్రహాలు కావాలన్నా పెద్ద విగ్రహాలు కావాలన్నా మనకు అపార్ట్మెంట్స్ అయినా ఇక్కడ వచ్చేసి జైంట్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ ఉంది. విగ్రహం కలెక్షన్ వచ్చి వినాయకుడి విగ్రహాలు చూడండి, వినాయకుడి విగ్రహం కలెక్షన్ వచ్చి ఇది వచ్చేసి మనకి కమలంలో కూర్చున్నట్టు తయారీ చేశారండి. వినాయకుడి విగ్రహం కమలంలో కూర్చున్నట్టు. చూడండి, వినాయకుడి విగ్రహం కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. మనకి వచ్చేసి జయంతి రోజు చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఇక్కడ రోడ్డు అమ్మట పార్కి పెట్టి అమ్ముతున్నారు. రోడ్డు సైడ్ వచ్చేసి చాలా విగ్రహం కలెక్షన్ పెట్టారండి. చూడండి, చాలా విగ్రహం కలెక్షన్ పెట్టారు. విగ్రహం కలెక్షన్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి చిన్న విగ్రహాలు మట్టితో తయారు చేసినవి, కాకపోతే కొంచెం కలర్ కూడా ఉపయోగించారు. చూడండి, ఈ వినాయకుడి విగ్రహం వచ్చి చాలా బాగుంది. మనకి ఇలా అలంకరించి పెట్టారు ఈ వినాయకుడి విగ్రహం వచ్చేసి. చూడండి, వినాయకుడి విగ్రహం కలెక్షన్ వచ్చి ఎక్సలెంట్ గా ఉంది మనకి.